భారతదేశం అనేక గిరిజన తెగలకు నెలవు. ఈ ఆదివాసీలు తమదైన ప్రత్యేక సంస్కృతి, సంప్రదాయం, సామాజిక విలువల్ని కలిగి ఉంటారు. ఛత్తీస్గఢ్లో ప్రధాన గిరిజన తెగ అయిన రామా నామీలు వీరు మహానది ఒడ్డున ఉన్న గ్రామాల్లో నివసిస్తూ ఉంటారు. రామా నామి తెగ ప్రత్యేకతతో పాటు ఓ విశిష్టత ఉంది. ఈ తెగలోని ప్రతి ఒక్కరూ తమ శరీరంలోని ప్రతి భాగంలోనూ శ్రీరాముడి పేరును పచ్చబొట్టుగా వేయించుకుంటారు. ఈ తెగవారిని శ్రీరాముని ఆలయంలోకి అనుమతించకపోవటంతో ఒక పెద్ద తన ఒంటిపై శ్రీరాముడి పేరును నుదుటిపై పచ్చబొట్టు వేసుకుని తమ నుంచి రాముణ్ణి వేరు చెయ్యలేరని చెప్పారట. అప్పట్నుంచి ఈ సంప్రదాయం నేటికీ పాటిస్తున్నారు. గిరిజన తెగకు చెందిన పరశురాం భరద్వాజ్ ఈ సంప్రదాయాన్ని ప్రారంభించాడని చరిత్ర చెప్తోంది. 19వ శతాబ్దం మధ్యకాలంలో ఛత్తీస్గఢ్లోని జంజ్గిరి చంపా జిల్లాలోని చర్పారా గ్రామంలో జన్మించాడు. చిన్నతనంలో రామాయణ కథల నుంచి ఎంతో స్ఫూర్తి పొందారు. అయితే పరశురాముడు కుష్ఠువ్యాధి బారిన పడ్డాడు. ఒక సాధువు ఇచ్చిన సలహాతో రామాయణం పఠించడం ప్రారంభించాట. మరుసటి రోజు నుంచి అతని ఆరోగ్యంలో మార్పులొచ్చాయి. అంతేకాదు, అతని శరీరంపై రామ్ రామ్ అనే పదం పచ్చబొట్టు రూపంలో కనిపించిందని పరశురాం తెలుసుకున్నాడు. ఇది ఒక అద్భుతంగా భావించి అప్పటినుంచి అతన్ని అనుసరిస్తూ ఈ తెగకు చెందిన మిగతా ప్రజలంతా శరీరంపై శ్రీరాముడి పేరును పచ్చబొట్టుగా వేయించుకోవటం ప్రారంభించారు. ఇప్పటికీ ఈ ఆచారాన్ని కొనసాగిస్తున్నారు.